Prakasam జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి ఇస్లాంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం మరియు janasena పార్టీలలో పలువురు ముస్లిం యువకులు చేరారు. వారికి తెలుగుదేశం, janasena కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బిఎన్ విజయ్ కుమార్, janasena సమన్వయకర్త కందుకూరి బాబు, రాష్ట్ర janasena అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ అడకా స్వాములు మరియు చీమకుర్తి పట్టణ తెలుగుదేశం, janasena నాయకులు, minorty నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలిరా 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 కదలిరా. రా కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. రా కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేర్లు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటి.
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిశారనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని మనము రాబోయే నలభై యాభై రోజులు మన పోరాటము ఇదొక ధర్మ పోరాటం, రాష్ట్రాని కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం మనం చేసే మంచి పనులు అనేది మనందరం గుర్తుపెట్టుకోవాలా. ఈ ఐదేళ్లలో జగన్ ప్రభుత్వం ఎలాంటిదో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్ని అరాజకీయాలు జరుగుతున్నాయి, ఏమేమి జరుగుతున్నాయి అన్నీ తెలుసు. అన్ని తప్పుడు ప్రచారాలే. పోయిన ఎలక్షన్లో గెలిచింది తప్పుడు ప్రచార ప్రచారాలు. ఈ రోజు కూడా అన్నీ ఏం చేయకుండా ఏదో చేసినట్టు చూపించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఇటు అభివృద్ధి కానీ, అభివృద్ధి ఏమీ జరగలేదు. సంక్షేమం అంటారా, రూపాయి ఇచ్చి ఐదు రూపాయలు, ఒక చేతిలో రూపాయి ఇచ్చి ఇంకొక చేతి నుంచి ఐదు రూపాయలు.
శ్రేయోభిలాషలో పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఆ పార్టీలో చేరే కార్యక్రమాన్ని ఉమ్మడిగా నిర్వహించటం అన్నదే రాబోయే ఎన్నికలకు ఇది ప్రధాన గెలుపుగా మనం అందరం భావించాలి. పార్టీ చేరికలు అనేది ఆ పార్టీ కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఇక్కడ తెలుగుదేశం janasena పార్టీ ఉమ్మడి కార్యక్రమంగా చేరికలు జరగడం అనేది గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో ఇప్పుడు చేరిన వాళ్ళందరూ ఐకమత్యంతో ఏ పార్టీనికి ఆ పార్టీని అనుసంధానం చేసుకుంటూ రెండు పార్టీలు ఒకే విధమైన వ్యూహంతో ముందడుగు వేసి విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
ఆ తర్వాత వచ్చేసి చీమకుర్తిలో, చీమకుర్తి మండలంలో janasena తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ఐకమత్యంతో ఒక వ్యూహం ప్రకారం పోరాడితేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ గారికి మనము మెజారిటీని సంపాదించుకోగలం. ప్రతిరోజు గారిని వేదిక మీద కోరుతా ఉన్నాం.
శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారికి, అలాగే janasena పార్టీ సంతనూతలపాడు నియోజకవర్గ సమన్వయకర్త కందుకూరు బాబన్న గారికి, చీమకుర్తి మండల అధ్యక్షులు శివ గారికి, అలాగే చీమకుర్తి నగర కమిటీ అధ్యక్షులు రాము తాతినేని రామ్ శ్రీరామ్కి, అలాగే tdp సైడ్ నుంచి కూడా వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత ఘన విజయం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. రాబోయే రోజులు ఆంధ్ర రాష్ట్రానికి ఈ రెండేళ్లు చాలా గడ్డు కాలము. ఈ రెండేళ్లు దాటితే ఉమ్మడి ప్రభుత్వంలో మనందరికీ వచ్చేది సువర్ణ కాలం అన్నమాట మనం గుర్తు గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు ఒక ఐదేళ్ల సైకో పాలనని రాష్ట్రం చూసింది. గతంలో ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో ఈ ఐదేళ్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ వర్గం ఆ వర్గం అని లేకుండా అన్ని వర్గాలు పీడించబడ్డారు. ఈ పీడించబడ్డ ప్రజల కోసం తమ స్వార్థాలను వదిలేసి, తమ స్వప్రయోజనాలను వదిలేసి, ఎవరికి ఏంటి అనే స్వార్థ ఆలోచన వదిలేసి ఇద్దరు మహోన్నతమైన వ్యక్తిత్వం గల నాయకులు janasena పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే tdp పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరి కలయిక ఈ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, ఈ నిష్పక్ష పాలన రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం కోసం ఏర్పాటు చేసుకున్నది. కాబట్టి ఎవరికి వాళ్ళం ఎక్కడ ఉమ్మడి అభ్యర్థి నిలబడ్డా సరే భారీ మెజారిటీ తోటి ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చూపించే ప్రలోభాలకు లొంగకుండా రాబోయే రోజుల్లో మీ ఇంట్లో బిడ్డల రక్షణ కోసం, వాళ్ళ ఉద్యోగాల కోసం, అప్పులు లేని భవిష్యత్తును రాష్ట్రానికి అందించడం కోసం, అలాగే రోడ్లు, ప్రాజెక్టులు, వివిధ ప్రభుత్వ భవనాలు, వీటన్నిటి నిర్మాణాల కోసం, సుదీర్ఘ రాష్ట్ర ప్రయోజనాల కోసం మనందరం ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఓటేసి ఈ ఈ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఉన్నటువంటి బిఎన్ విజయ్ కుమార్ గారికి భారీ మెజారిటీ అందించి అసెంబ్లీలో ఆయన ఘనంగా అడుగుపెట్టేలాగా మనందరం కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజు పార్టీలో ఇరు పార్టీల వైపు నుంచి జాయినింగ్స్ అయిన ప్రతి ఒక్కళ్ళు కూడా మీ భుజాల మీద ఉన్నది కండువాలు కాదు, ఈ రాష్ట్ర బాధ్యత అనే విషయం గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కళ్ళు ఎంతో బాధ్యతాయుతంగా మీ మీ పాత్రని ఈ రాజకీయాల్లో నిర్వర్తించాలని. ఇరవై నాలుగులో వచ్చే సార్వత్రిక ఎన్నికలు చాలా కష్టమై నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దాడులు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి, ప్రలోభాలు వస్తాయి మన దాకా. వీటన్నింటినీ దాటుకొని విజయం మన చేత వెంట పెట్టుకొని చెప్పి వెంట పెట్టుకొని ప్రతి ఒక్క ఉమ్మడి అభ్యర్థిని అసెంబ్లీ వరకు తీసుకెళ్లాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నాకు ఈ అవసరం.